Anantapur Sports Village. Thank you.
Thank you sir. Manchu Ferrer గారికి ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ మన ముఖ్య అతిథి ఎస్పీ గారు మన జర్నలిస్ట్ నుంచి రెండు మాటలు మాట్లాడుతారు. అనంతరం మొదటి మ్యాచ్ కర్నూలు వర్సెస్ అనకాపల్లి మ్యాచ్ని జిల్లా ఎస్పీ గారు లాంచ్ చేస్తారు. దాని తర్వాత 5 రోజుల పాటు ఈ టోర్నమెంట్ ఇక్కడ జరుగుతుంది. చివరిలో ట్రోఫీలు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తాం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రెసిడెంట్, అదేవిధంగా గౌరవనీయులు మంచిపల్లి గారు, మిగతా డయాస్ని అలంకరించినటువంటి పెద్దలు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మీ యొక్క క్రీడాకార స్కిల్ని చూపించడానికి వచ్చినటువంటి జర్నలిస్ట్ అందరూ కూడా అభినందనలు తెలియపరుచుకుంటున్నా. అదేవిధంగా ఆల్రెడీ మంచి గారు చెప్పారు, ఒక స్పోర్ట్స్ అనేది ఆరోగ్యం, అదేవిధంగా మైండ్ రిలాక్స్ అవ్వడానికి కూడా తోడ్పడుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం అప్పుడప్పుడు మన ప్రొఫెషన్లో చేస్తూ ఉన్నప్పుడు ఒకటి మనలో ఫ్రెండ్షిప్ ఒకటి పెరుగుతాయి, రెండు మనలో ఉన్న కాంపిటేటివ్ స్కిల్స్లో కూడా మనం స్కిల్ డెవలప్మెంట్ కూడా ఒక తోడ్పడుతుందని చెప్తూ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఒక హృదయపూర్వక విషెస్ని తెలియపరిచి ఇది ఒక కాంపిటేటివ్ స్పిరిట్గా తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క ప్రొఫెషనల్లో కూడా ఈ యొక్క కాంపిటేటివ్గా అదేవిధంగా స్పోర్టివ్గా ఉండాలి. ఇక్కడ ఏదైతే మీరు కాంపిటేటివ్నెస్ చూపిస్తారో మీ ప్రొఫెషనల్ కూడా స్పోర్టివ్గా అన్ని తీసుకుంటే మనకు most of the health issues తగ్గిపోతాయి. కాబట్టి I wish you all very great games ahead. Thank you so much.
ఈ కార్యక్రమానికి చేసిన జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రకాష్ రెడ్డి, జిల్లా కార్యదర్శి ఇక్కడ ఏర్పాట్లు చేసిన మధు, యుగంధర్, ఇంకా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా అభినందనలు చెప్తూ మనం ఈ కార్యక్రమం ప్రారంభించే ముందు ఫాదర్ ఫెర్రర్కి ఒక గార్లాండ్ చేయాల్సిందిగా జిల్లా ఎస్పీ గారిని ఆహ్వానిస్తాం.
సార్.
అతిథులు డయాస్ దగ్గరికి రావాలని కోరుతున్నాను. అతిథుల సన్మాన కార్యక్రమం మనం పూర్తి చేసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయి టోర్నమెంట్
ఇండియా ఆడటం అంటే మాంచో ఫెర్రర్ గారి ఆర్డిటి సంస్థ, జిల్లా క్రికెట్ అసోసియేషన్ చేసిన సేవలకి ఈ అమ్మాయి మన జిల్లా మనందరికీ కూడా గర్వకారణం. మన జిల్లా అమ్మాయి దేశానికి ప్రాతినిధ్యం వహించింది అనూష. అందరూ గట్టిగా జర్నలిస్ట్ అందరూ కూడా. ఇప్పుడు మా మాంచో ఫెర్రర్ గారిని ఎస్పీ గారు మెమంటో ఇచ్చి,
ఎస్పీ గారు ఇంత గ్రౌండ్ ఇచ్చి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
గారికి చిరు సన్మానం.
సన్మానం చేసుకోండి. గారు, మాంచో ఫెర్రర్ గారు అందరినీ అట్లా ఒకసారి పరిచయం చేసుకుంటారు. మన